నీ చక్కని సేవలో నా బ్రతుకు సాగనిమ్మయా యేసయ్య, నా బ్రతుకు సాగనిమ్మయా. నీ చల్లని నీడలో నీ చక్కని సేవలో నా బ్రతుకు సాగనిమ్మయా యేసయ్య, నా బ్రతుకు సాగనిమ్మయా. కష్టాలు ఎన్ని వచ్చినా వేదనలు ఎదురైనా, కష్టాలు ఎన్ని వచ్చినా వేదనలు ఎదురైనా, నీ కృప నాకు చాలు, నీ కాపుదల మేలు. నీ కృప నాకు చాలు, కాపు కాపుదల మేలు. నీ పరిశుద్ధ ఆత్మతో ఆవరించవా, నీ పరిశుద్ధ ఆత్మతో ఆవరించవా. నీ చల్లని నీడలో నీ చక్కని సేవలో నా బ్రతుకు సాగనిమ్మయా యేసయ్యా, నా బ్రతుకు సాగనిమ్మయా. ఎరపరచబడిన వంశము రాజులై యాజకులుగా చేసితివి. ఏర్పరచబడిన వంశము రాజులై యాజకులుగా చేసితివి. పరిశుద్ధ జనముగా సొత్తైన ప్రజలుగా, పరిశుద్ధ జనముగా సొత్తైన ప్రజలుగా నీ కొరకు జీవించుటకు నీ భాగ్యము, నీ కొరకు జీవించుట నాకు భాగ్యము. నీ చల్లని నీడలో నీ చక్కని సేవలో నా బ్రతుకు సాగనిమ్మయా యేసయ్యా, నా బ్రతుకు సాగనిమ్మయా. నీ చల్లని నీడలో నీ చక్కని సేవలో. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.